Hello everyone, welcome to Telugu Business T V. మీరు ఒక రెండు లక్షల రూపాయలతో మీ సొంత ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఈ వీడియో తప్పకుండా చూడండి. పరీక్షిత్ ఫుడ్స్ అనే Hyderabad బేస్డ్ కంపెనీ వాళ్ళు సోయాబీన్స్తోని టోఫు are paneer ఎలా మ్యానుఫ్యాక్చర్ చేయాలో మీకు ట్రైనింగ్ ఇస్తున్నారు. అండ్ దాంతోపాటే రకరకాల ఆర్గానిక్ ఫుడ్ ఐటమ్స్ కూడా ఎలా తయారు చేయాలో క్లియర్గా వాళ్ళు ట్రైనింగ్స్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియోలో వాళ్ళు లైవ్గా సోయాబీన్స్తో టోఫు ఎలా తయారు చేశారో చూసి, దాంతోపాటే ఈ బిజినెస్ ఎలా స్టార్ట్ చేసుకోవచ్చు, దానివల్ల మీకు ఏం లాభం ఉంటుంది అనే అన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకుందాం.
మీ కంపెనీ పేరు అండ్ మీరు చేసే వర్క్ గురించి కొంచెం డీటెయిల్స్ చెప్తారా?
సరే, ఆ, మేము ఆ, పరీక్షిత్ ఫుడ్ ప్రొడక్ట్స్ మేము టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి సోయాబీన్ ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నాం. ఇది సోయాబీన్, రా సోయాబీన్. దీంతో మేము వీగన్ సబ్స్టిట్యూట్ అంటే ఆ, ఆవుతోటి కాదు, ఆ, సోయాబీన్ తోటి చేస్తా మిల్క్. ఈ మిల్క్ మీరు ఆ, తాగితే మీకు ప్రోటీన్ డెఫిషియన్సీ పోతుంది.
Okay.
లాక్టోస్ టాలరెంట్ ఉంటే మీరు ఇది యూస్ చేయొచ్చు.
Okay.
లేకుంటే మీకు డైరెక్ట్ ప్రోటీన్ హై యూసేజ్లో కావాలంటే అది కూడా తీసు ఇది సోయాబీన్ ప్రొడక్ట్స్ తీసుకోవచ్చు.
ఓకే. సో హెల్త్ బెనిఫిట్స్ మనకి నార్మల్ మిల్క్ కంటే సోయా మిల్క్లో ఉంటాయి ఎక్కువ.
చాలా ఎక్కు- ఎక్కువ ఉంటాయి.
ఓకే. సో ఇప్పుడు మీరు ఏం ప్రాసెస్ చూపిస్తున్నారు దాని గురించి చెప్తారా?
అవునండి, ఇప్పుడు ప్రొసెస్ ప్రజెంట్ సోయాబీన్, ఇది రా సోయాబీన్కి సిక్స్ అవర్స్ మేము నానబెట్టాలి.
ఓకే.
అది సిక్స్ అవర్స్ నానబెట్టిన తర్వాత ఇక్కడ గ్రైండింగ్ గ్రైండింగ్ చేస్తా.
Okay.
ఆ Grinding అయిపోయిన తర్వాత ఈ మిల్క్ ఇక్కడ ట్యాంక్లో వేస్తా.
Okay. ఓకే.
ఈ ట్యాంక్ నుంచి మళ్ళీ ఈ- దీనికి మనం కుక్కర్ లేకుంటే స్టెరిలైజర్ చెప్పొచ్చు, దానికి కుక్ బాయిలర్ లేకుంటే స్టీమర్ చెప్పొచ్చు.
ఓకే.
మేము మొత్తం ప్రాసెస్ చూపిస్తా ఒక టూ మినిట్స్లో.
ఎస్.
రా సోయాబీన్కి సిక్స్ అవర్స్ నానబెట్టిన తర్వాత ఇది టూ టైమ్స్ మనం వాష్ చేసిన తర్వాత ఇది ఈ ప్రోడక్ట్ ఇప్పుడు గ్రైండింగ్ చేయడానికి రెడీ ఉంది.
ఓకే.
సరే, నా ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా. ఇది first first crushing first grinding అయిపోయిన తర్వాత ప్రోడక్ట్ ఉంది. దీంతో మనం ఆ, ఉమ్, ఇడ్లీ చేయొచ్చు, లేకుంటే దోశ చేయొచ్చు, Animal bat animal ఫీడింగ్కి చే తయారు చేయొచ్చు, చాప్కి చేయొచ్చు.
Okay.
మనం కావాలంటే దీంతో ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ప్రొడక్ట్స్ తయారు చేయొచ్చు.
Okay.
Same nutrition animal products like పౌల్ట్రీకి, ఫిషరీస్కి, డైరీకి యూస్ చేయొచ్చు డైరెక్ట్. లేకుంటే లాస్ట్ ఫైనల్ బై ప్రోడక్ట్ చేయాలంటే మనం బయోగ్యాస్కి కూడా యూస్ చేయొచ్చు.
ఓకే.
దీనిలో సేమ్ రేషియోలో వాటర్ వేసేయాలి, మళ్ళీ ఒకసారి క్రషింగ్ చేయాలి.
Okay. ఓకే.
ఈ క్రష్కి మొత్తం ఒకసారి మిక్స్ చేయాలి. ఫిఫ్టీ పర్సెంట్ రేషియో వాటర్ అంటే one is to seven, one K G సోయాబీన్కి seven litres water తీసుకోవాలి. సెకండ్ క్రష్కి three point five K G water తీసుకోవాలి. మంచిగా కలిపిన తర్వాత మనం దీనికి గ్రైండ్ చేయ చేయొచ్చు. ఇప్పుడు ఈ సోయా మిల్క్ రెడీ ఉంది. ఇక్కడ మొత్తం గ్రైండింగ్ వచ్చి అయింది.
Okay.
ఈ మిల్క్కి మనం దీనిలో ఈ కుక్కర్లో వేస్తున్నాం. ఇప్పుడు
ఓకే.
ఈ మిల్క్ ఇప్పుడు దీనిలో పోతుంది. ఈ మొత్తం ఫుల్ అయిపోయిన తర్వాత మనం స్టీమ్ ఆన్ చేయాలి.
Okay. ఓకే. ఇప్పుడు దీంట్లో ఉన్న మిల్క్ ఈ కుక్కర్లోకి వెళ్ళిపోతుందా?
మొత్తం కుక్కర్లో వెళ్ళిపోతుంది.
ఓకే. ఓకే. సో టోటల్గా ఎంత టైం పడుతుంది ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేయడానికి?
మనం ఒక గంటలో almost nine twenty into nine అంటే వన్ ఎయిటీ లీటర్స్ ప్రాసెస్ చేయొచ్చు. One eighty litres milk process చేయొచ్చు.
okay. ప్రాసెస్ చేయొచ్చు.
అవును,
ఓకే. సో ఈ సెటప్ ఇన్స్టాల్ చేసుకోవాలి అంటే ఎంత ఏరియా అవసరం ఉంటుంది ఇప్పుడు?
ఫిఫ్టీన్ బై ఫిఫ్టీన్ ఏరియా కావాలి మీకు ప్రాసెస్ Setup చేయాలడికి.
Okay. Okay.
First ten by టెన్లో machinery, five remaining five into టెన్లో మీరు raw material plus finished goods పెట్టచ్చు.
Okay. Okay. So skilled labour తప్పకుండా అవసరం ఉంటుందా?
One skill labour, one unskilled labour కావాలి.
ఓకే. సో ఎంతమంది ఉంటే సరిపోతుంది? ఇద్దరు ఉంటే చాలు.
ఇద్దరు ఉంటే చాలు. ఇప్పుడు మొత్తం ట్వంటీ లీటర్స్ మిల్క్ దీనిలో ఉంది.
ఓకే.
మనం ఇప్పుడు స్టీమర్ నుంచి స్టీమ్ పంపిస్తున్నాం.
ఓకే. సో ఈ మెషిన్లోకి స్టీమ్ పంపిస్తున్నారు.
స్టీమ్ పంపిస్తున్నాం ఈ పైప్ ద్వారా.
ఓకే.
స్టీమర్ ఇప్పుడు రెడీ ఉంది.
ఓకే.
మొత్తం స్టీమ్ ఇక్కడ పంపిస్తున్నాం మేము.
ఓకే.
ఫైవ్ మినిట్స్ పడుతుంది, ఫైవ్ టెన్ మినిట్స్. ఇప్పుడు మిల్క్ మొత్తం హండ్రెడ్ డిగ్రీ రెడీ అయి అయింది. ఇప్పుడు మనం బయట తీయచ్చు.
ఓకే, సో ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తారు?
ఇప్పుడు ఈ మిల్క్కి ఎయిటీ డిగ్రీ అయిపోయిన తర్వాత మనం కాగులేషన్ కాగులేషన్ యూస్ చేస్తాం. అది నిగారి.
ఓకే.
దాంతో ఎయిటీ డిగ్రీ అయిపోయిన తర్వాత వేసిన తర్వాత మొత్తం పాలు ప్రోటీన్ సెపరేట్ అవుతుంది. ఆ ప్రోటీన్కి మనం పనీర్ క్యూబ్స్ లాగా ప్రాసెస్ చేస్తాం, ప్రెస్ చేస్తాం.
ఓకే ఓకే ఓకే, ఇప్పుడు చూపిస్తారా ఆ ప్రాసెస్?
ఇప్పుడు చూపిస్తున్నాం. ప్రజెంట్ ఇప్పుడు రూమ్ టెంపరేచర్ థర్టీ డిగ్రీ ఉంది.
ఓకే
మనం ఇప్పుడు చెక్ చేస్తున్నా, పాలు టెంపరేచర్ చెక్ చేస్తున్నాం. ఇప్పుడు ప్రజెంట్ పాలు నైంటీ త్రీ డిగ్రీ టెంపరేచర్లో ఉంది.
ఓకే
మనకి ఎయిటీ టు ఎయిటీ ఫైవ్ కావాలి. అందుకోసం మనం దీనికి కొంచెం చల్ల చేద్దాం.
ఓకే
ఇప్పుడు మనకు కావాలి టెంపరేచర్ దీనిలో ఉంది.
ఓకే
మనం ఇప్పుడు దీనిలో కాగులేషన్ నిగారి హిందీలో చెప్ ఈ scientific name magnesium chloride దీనిలో వేస్తున్నా.
okay సో అది వేస్తే పాలు పగిలిపోతాయి ఇప్పుడు?
అవునండి
ఓకే. సో ఓకే, ఇప్పుడు పాలు మొత్తం పగిలిపోయినాయి.
అవునండి.
Okay
ఇప్పుడు మనం క్లాత్ తోటి మొత్తం ఫిల్టర్ చేసిన తర్వాత క్యూబ్స్లో పెడతా.
ఓకే
ఆ బ్రిక్స్కి కట్ చేసి మార్కెట్లో సప్లై చేస్తాం. మనం ఇప్పుడు ఈ ఈ పనీర్ ఉంది కదా, దీని దీనికి ఫిల్టర్ చేస్తున్నాం.
ఓకే
సో ఇది మొత్తం ఇది ఇప్పుడు రెడీ ఉంది ప్లాంట్ based protein.
okay
ఈ ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్కి మనం హిందీలో సోయా పనీర్ చెప్పచ్చు.
ఓకే
ఈ సోయా పనీర్కి మనం సెట్ చేసిన తర్వాత ఈ ఫిల్టర్ క్లాత్లో క్యూబ్ తయారు చేస్తున్నాం.
okay ఓకే
ఈ క్యూబ్స్కి మార్కెట్లో మనం పనీర్ సబ్స్టిట్యూట్లో అమ్మే అమ్మేయచ్చు.
ఓకే సో ఇప్పుడు ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టేనా పన్నీర్?
అవునండి, only ten minutes press చేద్దాం.
Okay ఓకే.
ఇప్పుడు ఈ మెషిన్లో పెట్టి ప్రెస్ చేస్తారా?
ప్రెస్ చేస్తున్నా, అది ఆన్ చేయి, పవర్ ఆన్ కను కట్ చేయ. ఇప్పుడు మనం ఆన్ చేస్తున్నాం. టెన్ మినిట్స్ ఆపేసిన తర్వాత మనం కట్ చేసి వ్యాక్యూమ్ ప్యాక్ చేసి అమ్మేయచ్చు.
ఓకే ఓకే
ఇది మొత్తం ఇప్పుడు రెడీ ఉంది.
ఓకే
టెన్ మినిట్స్లో కూల్ కూలింగ్ వాటర్లో పెడితే స్ట్రెంత్ మంచిగా అవుతుంది.
okay
Silk and tofu firm tofu అవుతుంది.
okay
అది ఆ టోఫుకి మనం వ్యాక్యూమ్ ప్యాక్ చేసిన తర్వాత అమ్మేయచ్చు మార్కెట్లో.
okay. సో ఈ కంప్లీట్గా ఈ ట్రైనింగ్ మీరు మొత్తం ప్రొవైడ్ చేస్తారా అయితే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే?
అవునండి, వన్ డే demonstration ఉంటాయి.
Okay ఓకే
అపాయింటెడ్ డేట్లో ఒక డేట్ తీసుకోవాలి అడిగి ఆ రోజు మనం పెడతాం డెమోన్స్ట్రేషన్.
ఓకే
తర్వాత ఏమైనా ట్రైనింగ్ ఏమైనా ట్రైనింగ్ అసిస్టెంట్ కావాలి కావాలంటే అది కూడా చేస్తాం.
ఓకే
మషిన్ ఇన్స్టలేషన్ కావాలంటే అది కూడా సపోర్ట్ చేస్తాం,
ఓకే. సో బేసిక్గా ఈ బిజినెస్ ఎవరైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే మీరు ఇచ్చే ట్రైనింగ్తో స్టార్ట్ చేయవచ్చా?
చేయొచ్చు.
ఓకే. సో ఇన్వెస్ట్మెంట్ ఎంత అవ్వచ్చు అప్రాక్సిమేట్గా స్టార్టింగ్ రేంజ్?
ఇనీషియల్గా హండ్రెడ్ లీటర్ సెటప్కి two lakhs ten thousand, ten into ten area దాంతో చేయొచ్చు.
Okay okay okay
remaining optional machine ఎలాంటి అంటే vacuum packaging machine, glass bottle sterilizer, curd machine అలాంటివి మేము పెడితే మీకు మినిమంగా ఫైవ్ ల్యాక్స్ పెట్టాలి మీరు.
okay okay ఓకే ఓకే
తర్వాత మీరు స్టార్ట్ చేయొచ్చు. లేకుంటే హండ్రెడ్ లీటర్లు టూ టూ ల్యాక్ టెన్ థౌసండ్లో స్టార్ట్ చేయొచ్చు.
ఓకే. సో ఈ మొత్తం ఈ బిజినెస్ సెటప్ ఇద్దరు పీపుల్ ఉంటే సరిపోతుందా, స్టార్ట్ చేయవచ్చా?
అవునండి, సరిపోతుంది.
ఓకే. సో ఈ ట్రైనింగ్ సెషన్స్కి మీరు ఎంత ఛార్జ్ చేస్తారు అది కూడా ఒకసారి చెప్తారా?
Depends. Normally five batch five people person ఉంటే మనం థౌజండ్ రూపీస్ చేస్తాం.
ఓకే.
ఒక సింగిల్ పర్సన్ ఉంటే on demand demonstration two thousand rupees చేస్తాం.
సో అయితే ఈ ట్రైనింగ్ సెషన్లో మీరు ఓన్లీ ఈ పనీర్ మేకింగ్ ప్రాసెస్ మాత్రమే చూస్తారా, ఇంకా వేరే ఏమన్నా కూడా చూస్తారా?
టోటల్ చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి, కానీ అది technology means dependent.
ఓకే
Fermentation technology అంటే కర్డ్ చేయాలంటే ఈరోజు చేసిన తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ కర్డ్కి, అలాగే శ్రీ శ్రీఖండ్కి త్రీ డేస్ ప్రాసెసింగ్ ఉంది.
ఓకే ఓకే. సో ఇంకా అట్లా ఏమేమి ప్రొడక్ట్స్ ఉన్నాయి మీ దగ్గర ఒకసారి చెప్తారా?
సోయా నట్స్ ఉంటాయి, సోయా కుకీస్ ఉన్నాయి.
ఓకే
మేము ఇంకా టోఫు పిజ్జా కూడా తయారు చేస్తున్నా.
okay okay
ఫ్యూచర్లో ఒక one మంత్లో స్టార్ట్ చేస్తా. ఈ టోఫు పిక్కల్ ప్రజెంట్ ఉంది.
ఓకే
ఇంకా దీంతో మనము సోయా మనం మీరు కావాలంటే ఫ్రాంచైజీ మోడల్లో కూడా రావచ్చు. లైక్ వెజిటేరియన్ షావర్మా, లేకుంటే softy ice cream or so soybean coffee.
ఓకే okay okay. So ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి లైసెన్స్ కూడా ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటుందా?
F S S A I first basic requirement.
okay, food licence. అవును. అండ్ మీరు మార్కెటింగ్ సపోర్ట్ కూడా గైడెన్స్ ఏమైనా ఇవ్వగలుగుతారా?
డిజిటల్ డిజిటల్ మార్కెటింగ్ కావాలంటే మేము సపోర్ట్ చేస్తా.
Okay
లేకుంటే మేము ఏమేమి స్ట్రాటజీస్ ఇంప్లిమెంట్ చేసా ఇప్పటి వరకు మార్కెట్ చేయడానికి అది సేమ్ రిపీట్ చేపిస్తా, హ్యాండ్ హోల్డ్ సపోర్ట్ చేస్తా.
ఓకే ఓకే
ఇంకా ఫుడ్ లైసెన్స్కి లేకుంటే ఉద్యోగ ఆధార్ లేకుంటే జిఎస్టీకి apply చేయాల చేయడానికి మనం ఎనీడెస్క్ చేసుకొని మేము ఫామ్ ఫిలప్ చేసి అది సపోర్ట్ చేయొచ్చు.
okay ఓకే. సో మా దగ్గర ఇప్పుడు ఎవరైనా స్టాఫ్ ఉంటే స్టాఫ్ కూడా ట్రైనింగ్ మీరు ప్రొవైడ్ చేస్తారా?
స్కిల్డ్ స్కిల్డ్ వర్కర్కి ట్రైనింగ్ కావాలంటే అది కూడా ఇస్తా.
ఓకే
లేకుంటే మార్కెటింగ్ కావాలంటే మార్కెటింగ్ సపోర్ట్కి ఒక వన్ మంత్ కోర్స్కి మన దగ్గర ఉంటే అది కూడా చేయొచ్చు
ఓకే. సో ఓవరాల్గా ఒక టెన్ బై టెన్ ఏరియా ఉంటే ఈ బిజినెస్ ఈజీగా స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట.
చేయొచ్చు.
మీ అడ్రస్ అండ్ కాంటాక్ట్ డీటెయిల్స్ చెప్తారా? ఎవరైనా ఇంట్రెస్టెడ్ పీపుల్ ఉంటే మిమ్మల్ని వాళ్ళు కాంటాక్ట్ అయ్యి మీ దగ్గర నుంచి మిగతా డీటెయిల్స్ తీసుకుంటారు.
మేము యూసుఫ్గూడ రహమత్ నగర్లో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫర్ ఎంఎస్ఎంఈలో Prerana building L B I livelihood business ఇంక్యుబేషన్లో మనం ప్రో ప్రాసెసింగ్ యూనిట్ ఉంది.
Okay ఓకే
మీరు కావాలంటే ఎంక్వైరీ చేసిన తర్వాత డెమోన్స్ట్రేషన్కి అప్లై చేయొచ్చు.
okay
ఆ డెమోన్స్ట్రేషన్ డీటెయిల్స్ మనం మొత్తం ఫోన్ నెంబర్స్ స్క్రోలింగ్లో ఉంటాయి, మీరు అక్కడ నుంచి తీసుకోవచ్చు.
okay ఓకే. సో ఓన్లీ మీరు Hyderabad లో ఉన్న వాళ్ళకి మాత్రమే ట్రైనింగ్ ఇస్తారా, ఎక్కడ నుండి అయినా ఓకేనా?
ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఎక్కడ నుంచి రావచ్చు డెమోన్స్ట్రేషన్కి, ట్రైనింగ్కి.
ఓకే
తర్వాత ఇన్స్టలేషన్కి మీరు కావాలంటే అది మన రిక్వైర్మెంట్ ప్రకారంగా మేము సపోర్ట్ చేస్తాం మీకు.
ఓకే. అండ్ ఈ మెషిన్స్ చూస్తున్నాం కదా మనము, ఈ మెషిన్స్ అన్నీ కూడా వాళ్ళు కొనుక్కోవాలంటే ఎట్లా మీరు సపోర్ట్ చేస్తారా?
అది కూడా సపోర్ట్ చేస్తా.
ఓకే
లేకుంటే ఏమైనా మీన్స్ అడ్జస్ట్మెంట్ మోడిఫికేషన్ ఉంటే అది కూడా మీకు మేము చేపిస్తాం మీకు.
ఓకే. సో బేసిక్గా మెషిన్స్ కొనుక్కోవడం, వాళ్ళకి వేరే ఊర్లో ఉంటే ట్రాన్స్పోర్ట్ చేయడము, ఇట్లాంటివన్నీ కూడా చేస్తారు.
చేయొచ్చు.
Sales and marketing support, licensing అంతా.
by అవునండి, బై విఆర్ఎల్ బై గతి లేకుంటే నవత ట్రాన్స్పోర్ట్ తోటి మీరు పంపిస్తాం మీకు.
ఓకే ఓకే చేస్తారు. ఓకే. సో ఇప్పుడు మా మనకి ఫైనల్ ప్రోడక్ట్ చూపిస్తారా మీరు?
అవునండి, రెడీ ఉంది. ఇప్పుడు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయింది ఈ బ్లాక్కి. ఈ మొత్తం పనీర్ రెడీ ఉంది.
ఓకే
ఇప్పుడు సోయా పనీర్ దీనికి మనం
ఓకే. సో ఇదంతా పన్నీర్ అనమాట.
అవునండి
ఈ క్లాత్ తీసేసుకొని కట్ చేస్తారా కట్ చేస్తారా?
అవునండి.
ఇది ఇప్పుడు రెడీ టు సర్వా లేదంటే దీని ఇంకేమైనా ప్రాసెస్ ఉంటుందా?
ఇంకా దీనికి టెన్ మినిట్స్ కూల్ వాటర్లో వేసిన తర్వాత eight degree four to eight degree tem cool వాటర్లో వేసిన తర్వాత వాక్యూమ్ ప్యాక్ చేస్తా.
ఓకే ఓకే
వాక్యూమ్ చే ప్యాక్ చేసిన తర్వాత ఓవర్ నైట్ రెఫ్రిజరేషన్లో పెట్టిన తర్వాత నెక్స్ట్ డే సేల్ చేస్తాం.
ఓకే ఓకే.
కంప్లీట్ ప్రాసెస్ అంతా ఎవరైనా నేర్చుకోవాలి అనుకుంటే మీ దగ్గరికి రావచ్చు.
అవునండి
వచ్చి వస్తే మీరు మొత్తం కంప్లీట్గా దానికి సంబంధించిన ట్రైనింగ్ ఇస్తారు.
అవునండి టెన్ టు త్రీ ఒక ఒక డేలో ఫైవ్ అవర్స్ ట్రైనింగ్ చేస్తా.
Okay
Ten to three ten ten A M to three P M వరకు.
ఓకే.
దానిలో మొత్తం ఈజీగా నేర్చుకోవచ్చు ఒక person.
So మీ ఆఫీస్ టైమింగ్స్ అవి ఏమ ఏమున్నాయండి ఒకసారి చెప్తారా?
Morning nine thirty to seven thirty.
Okay. So ఎవరైనా వచ్చే ముందు మీకు కాల్ చేసి రావచ్చు.
అవునండి.
ఓకే ఓకే
ఇది కట్ చేసిన తర్వాత మేము ఇప్పుడు కూల్ వాటర్లో వేస్తున్నాం.
ఓకే ఓకే. సో ఇట్లా చిన్న చిన్న బ్లాక్స్లా కట్ చేసుకొని దాన్ని కూల్ వాటర్లో డ్రాప్ చేస్తారా?
అవునండి. ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కూల్ వాటర్లో పెట్టిన తర్వాత వ్యాక్యూమ్ ప్యాక్ చేసిన తర్వాత అమ్మేయచ్చు ఈజీగా.
ఓకే
ఈ పనీర్ మొత్తం ఇప్పుడు కూల్ అయింది.
ఓకే
దీనికి మనం ప్యాక్ చేద్దాం.
ఓకే
ఇది వ్యాక్యూమ్ ప్యాకింగ్ మెషిన్.
ఓకే
మనం దీనికి ఇప్పుడు ప్రజెంట్ అన్ని కవర్స్ దీనిలో ప్యాక్ చేసాం. అన్నీ రెడీ వ్యాక్యూమ్ ప్యాక్డ్ అయింది.
ఓకే.
ఇదే ఇదే సేమ్ లాగా వైట్ లేబులింగ్ మీరు కావాలంటే ఎవరైనా మనం white labelling లేకుంటే డిస్ట్రిబ్యూటర్షిప్ మన దగ్గర నుంచి తీసుకోవచ్చు.
okay okay. సో ఎవరైనా వాళ్ళ ఓన్ బ్రాండ్ పేరు కావాలంటే కూడా మీరు చేసేస్తారనమాట.
అదే వైట్ లేబులింగ్ are లేకుంటే రీలేబులింగ్ చెప్పొచ్చు.
ఓకే చెప్పండి.
ఇదే సోయాబీన్ ప్రాసెసింగ్ యూనిట్ నుంచి మీరు కావాలంటే డెమోన్స్ట్రేషన్ యూనిట్ లాగా పెట్టడానికి మా దగ్గర నుంచి ట్రైనింగ్ తీసుకోవచ్చు.
ఓకే
మీ మేమే మీకు ఇన్స్టలేషన్ చేయొచ్చు. ఈ మషినరీ మీ దగ్గర ఇన్స్టలేషన్ చేయొచ్చు.
okay
లేకుంటే మీకు కావాలంటే మా దగ్గర నుంచి franchise, distributorship, white labelling తీసుకోవచ్చు మీరు.
okay okay ఓకే. సో మీ దగ్గర ఈ ఉన్న ప్రొడక్ట్స్ అన్నిటిపైన కూడా మీరు ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారు.
అవునండి. మా unit livelihood business incubation, Prerana building, Rahmat Nagar, Yousufguda, National Institute for M S M E. ఈ వీడియో చూడడానికి thanks. Thanks for Telugu Business T V.